Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. ఈ రోజు మనం ఒక అద్భుతమైన నిజమైన సంఘటన గురించి తెలుసుకోబోతున్నాం. అది ఏమిటంటే, ఇశ్రాయేలీయులను శపించటానికి బాలాకు బిలామును పిలిపిస్తాడు. ఈ కథలో బిలాము చేస్తున్నది తప్పు అని ఒక జంతువు, గాడిద కు కూడా తెలుసు. మరియు దేవుడు అతన్ని హెచ్చరించడానికి జంతువును మాట్లాడేలా చేశాడు. అదెలాగా అని ఆలోచిస్తున్నారా? అయితే కథలోకి వెళ్ళిపోదాము రండి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటికి వచ్చిన తర్వాత దేవుడు వారిని కనాను దేశం వైపు నడిపించారు. జనము విస్తారముగా ఉన్నందున మోయాబీయులు వారిని చూచి మిక్కిలి భయపడిరి. మోయాబీయులు ఇశ్రాయేలీయులకు జంకిరి. ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు. కాబట్టి అతడు బెయోరు కుమారుడైన బిలామును పిలిపించెను. నీవు దయచేసి వచ్చి నా కోసము ఈ ప్రజలను శపించుము. వారు నాకంటే బలవంతులు. వారిని నాశనము చేయుటకు నేను బలము పొందుకుని వారిని ఈ దేశములో నుండి తోలివేస్తాను. ఎందుకనగా నీవు దీవించువాడు దీవించబడతాడు, శపించువాడు శపించబడతాడు అని నాకు తెలుసు. అతడు వారితో, ఈ రాత్రి ఇక్కడనే ఉండండి. యెహోవా నాకు చెప్పిన మాటలను నేను తిరిగివచ్చి మీతో చెప్పెదను అనెను. అప్పుడు మోయాబు అధికారులు బిలాము నొద్ద ఉండిరి. దేవుడు బిలాము నొద్దకు వచ్చి, నీ యొద్దనున్న ఈ మనుష్యులు ఎవరా అని అడుగగా, బిలాము దేవునితో ఇట్లనెను, సిప్పోరు కుమారుడైన బాలాకను మోయాబు రాజు చెప్పిన విషయము మొత్తం దేవునితో చెప్పగా, అప్పుడు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడినవారు అని బిలాముతో చెప్పెను. కాబట్టి బిలాము ఉదయమున లేచి బాలాకు అధికారులతో, మీరు మీ స్వదేశమునకు వెళ్ళుడి, మీతో కూడా వచ్చుటకు యెహోవా నాకు వెళ్ళవద్దు అని చెప్పెను. మోయాబు అధికారులు లేచి బాలాకు నొద్దకు వెళ్ళి, బిలాము మాతో కూడా రాలేదు అని చెప్పారు. అయినను బాలాకు వారికంటే బహు ఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరల పంపెను. వారు బిలాము యొద్దకు వచ్చి అతనితో, నీవు దయచేసి నా యొద్దకు వచ్చుటకు ఏమీయూ అడ్డము చెప్పకుము. నేను నీకు బహు ఘనత కలుగజేసెదను. నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసెదను. గనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము అని చెప్పారు. అందుకు బిలాము, బాలాకు తన ఇంటిలో ఉన్న వెండి బంగారములను నాకిచ్చినను ఏ పని అయినను చేయునట్లు నేను నా దేవుడైన యెహోవా నోటిమాట మీరలేను. కాబట్టి మీరు దయచేసి ఈ రాత్రి ఇక్కడ ఉండండి. యెహోవా నాతో ఇంకా ఏమి చెప్పునో నేను తెలుసుకుంటాను అని బాలాకు సేవకులకు ఉత్తరమిచ్చెను. ఆ రాత్రి దేవుడు బిలామునొద్దకు వచ్చి, ఆ మనుష్యులు నిన్ను పిలువ వచ్చినేడల నీవు లేచి వారితో వెళ్ళుము, అయితే నేను నీతో చెప్పిన మాట చొప్పుననే నీవు చేయవలెను అని అతనితో చెప్పెను. ఉదయమున బిలాము లేచి తన గాడిదకు గంతకట్టి మోయాబు అధికారులతో కూడా వెళ్ళెను. అతడు వెళ్ళుచుండగా దేవునికి కోపము వచ్చెను.
యెహోవా దూత అతనికి విరోధియై దారి మధ్యలోనే నిలిచెను. అతడు తన గాడిద ఎక్కి వెళుతుండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా ఉన్నారు. యెహోవా దూత ఖడ్గము తీసి చేతపట్టుకుని దారి మధ్యలో నిలిచియుండుట ఆ గాడిద చూసెను గనుక అది ఆ దారి విడిచి పొలములోనికి పోయెను. బిలాము గాడిదను దారికి తీసుకురావలెనని దాని కొట్టగా యెహోవా దూత ఇరువైపులా గోడలు గల ద్రాక్షతోటల సందులో నిలిచెను. గాడిద యెహోవా దూతను చూచి గోడమీద పడి బిలాము కాలును గోడకు అదిమెనుగనుక అతడు దాని మరల కొట్టెను. యెహోవా దూత ముందు వెళ్ళుచు కుడికేనను ఎడమకేనను తిరుగుటకు దారిలేని ఎరుకు చోటను నిలువగా గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను. గనుక బిలాము కోపము మండి తన చేతి కదతో గాడిదను కొట్టెను. అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కు నిచ్చెను. గనుక అది, నీవు నన్ను ముమ్మారు కొట్టితివి, నేను నిన్నేమి చేసితినా అని బిలాముతో అనగా, Balaam, నీవు నామీద తిరుగబడితివి, నా చేత ఖడ్గమున్న ఎడల నిన్ను చంపేవాడిని అని గాడిదతో అనెను. అందుకు గాడిద, నేను నీదాననైనది మొదలుకొని నేటివరకు నీవు ఎక్కుచువచ్చిన నీ గాడిదను కానా? నేనెప్పుడైనా నీకిట్లు చేయుట కద్దా అని బిలాముతో అనగా, అతడు, లేదు అనెను. అంతలో యెహోవా బిలాము కన్నులు తెరచెను. గనుక దూసిన ఖడ్గము చేతపట్టుకుని త్రోవలో నిలిచియున్న యెహోవా దూతను అతడు చూచి తలవంచి సాష్టాంగ నమస్కారము చేయగా, యెహోవా దూత, మూడుసార్లు నీ గాడిదను నీవేల కొట్టితివి? ఇదిగో, నీ నడత విపరీతమైనది గనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చితిని. ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలిగెను. అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించియుందును అని అతనితో చెప్పెను. అందుకు బిలాము, నేను పాపము చేసితిని, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు. కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళెదను అని యెహోవా దూతతో చెప్పగా, యెహోవా దూత, నీవు ఆ మనుష్యులతో కూడా వెళ్ళుము, అయితే నేను నీతో చెప్పు మాటే కాని మరేమియు పలుకకూడదు అని బిలాముతో చెప్పెను. అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళెను. బిలాము వచ్చెనని బాలాకు విని అతనిని ఎదుర్కొన వెళ్ళగా, బాలాకు బిలాముతో, నిన్ను పిలుచుటకు నేను నీయొద్దకు దూతలను పంపియుంటినిగదా, నాయొద్దకు నీవేల రాకపోతివి? నిన్ను ఘనపరచ సమర్థుడను కానా అనెను. అందుకు బిలాము, ఇదిగో నీ యొద్దకు వచ్చితిని, అయినానేమి? ఏదైనను చెప్పుటకు నాకు శక్తి కలదా? దేవుడు నా నోట పలికించు మాటే పలికెదను అని బాలాకుతో చెప్పెను. అప్పుడు బిలాము బాలాకుతో కూడా వెళ్ళెను. వారు కిర్యత్ హుచ్చోతుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను గొయ్యలను బలిగా అర్పించి కొంత భాగము బిలాముకును అతని యొద్దనున్న అధికారులకును పంపెను. మరునాడు బాలాకు బిలామును తీసుకునిపోయి బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి జనులను చివరివరకు చూడవలెనని అతనిని ఆ చోట ఎక్కించెను. అప్పుడు బాలాకు, దయచేసి నాతో కూడా మరియొక చోటికి రమ్ము. అక్కడ నుండి వారిని చూడవచ్చును. వారి చివర మాత్రమే కనబడునుగాని వారందరూ నీకు కనబడరు. అక్కడ నుండి నా నిమిత్తము వారిని శపింపవలెను అని అతనితో చెప్పెను. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా? ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా? ఇదిగో, దీవించుమని నాకు సెలవాయెను. ఆయన దీవించెను, నేను దాని మార్చలేను. అప్పుడు బాలాకు కోపము బిలాము మీద మండెను. గనుక బిలాముతో, నా శత్రువులను శపించుటకు నిన్ను పిలిపించితినిగాని నీవు ఈ ముమ్మారు వారిని పూర్తిగా దీవించితివి. కాబట్టి నీవు ఇప్పుడు నీ చోటికి వేగముగా వెళ్ళుము. నేను నిన్ను మిక్కిలి ఘనపరచెదనని చెప్పితినిగాని యెహోవా నీవు ఘనత పొందకుండా ఆటంకపరచెను అనెను. అందుకు బిలాము బాలాకుతో, బాలాకు తన ఇంటిలో ఉన్న వెండి బంగారములను నాకిచ్చినను నా ఇష్టము చొప్పున మేలైనను కీడైనను చేయుటకు యెహోవా సెలవిచ్చిన మాటను మీరలేను అనెను. ఈ కథలో మనము ఏమి నేర్చుకోగలిగాము అంటే, ఎదుటివారు ఎన్ని ఆశలు చూపించినా దేవుడు చేసే పని ఎప్పటికీ ఆ ఆశలకు కాని ఈలోక తలంపులకు కాని తల వంచకుండా, ఒక విధంగా చెప్పాలంటే ఏ శోధనకు పడిపోకుండా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవుని మాటకు లోబడి జీవించాలి. అప్పుడే ఆయన చిత్తము నెరవేర్చిన వారమవుతాము, ఆయన పని చేసినవారమవుతాము. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోను లైక్ చేయండి, బెలైకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియోలను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో భాగస్థులు అయినందుకు ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.